అప్పుడే బెటర్ కోఆర్డినేషన్ వస్తుంది, బెటర్ రిజల్ట్స్ వస్తాయి. Will do it.
గతంలో ఆగమ పండితులు కూడా బెదరగొట్టి పదవులకు ఒప్పించారు సార్. అలాగే పీఠాధిపతులు కూడా బెదరగొట్టి దానికి అనుకూలంగా మాట్లాడించారు సార్.
అదేమా మీకు మీరు చెప్పినట్టు చాలా అరాచకాలు జరిగాయి, అన్యాయాలు జరిగాయి. అయితే ప్లీజ్, ఇప్పుడు కూడా చాలా మందికి అనుమానాలు కూడా ఉన్నాయి. దేవుని పవిత్ర దెబ్బతీయడానికి కూడా చేశారని నేను అవన్నీ మాట్లాడడం లేదు. ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తే అవన్నీ వస్తాయి. అల్టిమేట్ గా మీరు నన్ను ఇన్నేళ్లుగా చూశారు, నేను అధికారంలో ఉన్నా అపోజిషన్ లో ఉన్నా నేను దేవుని దగ్గరకు వచ్చినప్పుడు సామాన్య భక్తుడిగానే ఉంటాను. That is my dedication.
Sir, విఐపీల కోసమే బ్రేక్ దర్శన సమయాన్ని మార్చారనేది గత పాలనలో మార్చారు.
I will continue that.
కానీ దాన్ని తిరిగి మార్చాలని చాలా మంది కోరుకుంటున్నారు సార్.
నేను అన్ని కూడా ఒకసారి సమీక్ష చేస్తాను. అందుకే నేను ఒకటి చెప్పాను, అందరం కూడా సింపుల్ గా ఉండాల్సిన అవసరం ఉంది. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు విఐపీస్ గా కాకుండా అందరం భక్తులుగా వస్తే బెటర్ బ్లెస్సింగ్స్ ఉంటాయి, దేవుని ఆశీస్సులు బాగుంటాయి. ఈ విషయం గుర్తు.
సార్, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఈ ఘటనలో పూర్తి వైఫల్యం టీటీడీ ఈఓది, అడిషనల్ ఈఓది, బాధ్యత తీసుకోవాలంటూ కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
ఓకే, నేను డెప్త్కి వెళ్ళాను, డీటెయిల్కి వెళ్ళాను, then I have taken decisions. అందుకని ఈఓకు చెప్తున్నా, జాయింట్ ఈఓకి చెప్తున్నా, చైర్మన్కి చెప్తున్నా, మీరు కలిసి బాధ్యతగా ఉండాలని క్లియర్గా డైరెక్షన్ ఇస్తున్నా. I'm very clear on that.
Sir, అంటే సమన్వయం లేకపోవడమే ఈ ఘటనకు ప్రధాన కారణం అనేది వస్తున్నటువంటి విమర్శ పోలీసులకు కావచ్చు, టీటీడీకి కావచ్చు.
Now what I'm saying, మీరు చెప్పినట్టన్నీ కూడా feedback I'm taking, utmost efficient way which is right the path according to my conscience, I'm taking decisions.
Sir, apart from the judicial inquiry, will it be wise to organize a dharmika sabhas and seek the opinions of all stakeholders to restore the sanctity of the temple?
Sanctity of the temple టెంపుల్లో జరగలేదు.
No, not this incident, sir. Overall other.
Overall other aspects all stakeholders యొక్క అభిప్రాయాలు తీసుకొని ఏది బెటర్ అవి దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈవెన్ if necessary ప్రజల అభిప్రాయాలు కూడా తీసుకొని ఆన్లైన్లో ఎంత ఇవ్వాలి, ఆఫ్లైన్ ఎంత ఇవ్వాలి, వైకుంఠ ఏకాదశి సమయంలో ఎన్ని టికెట్లు ఇస్తే బాగుంటుంది వాళ్ళకు ఆన్లైన్లో. ఇప్పుడు కొంతమంది అడిగారు మీరు ఆన్లైన్లో ఇవ్వాలని, కొంతమంది అన్నారు మీరు ఆన్లైన్లో ఇస్తే మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తున్నాం, మాకు రాకపోవచ్చు, అవసరమైతే 3 రోజులు ఇక్కడే ఉంటాం, కానీ వెంకటేశ్వర స్వామి దర్శనం మేము వైకుంఠ ఏకాదశి రోజున చేసుకోవడం మాకు సాంప్రదాయంగా వచ్చినట్టుగా ఉన్నారు. ఇవన్నీ కూడా మనోభావాలు పెట్టుకుని ఏది బెస్ట్ వే హైబ్రిడ్ మోడల్లో వర్కౌట్ చేద్దాం. ఇప్పుడు మీకు ఆధార్ ఉంది, ఆధార్ వచ్చినాక ఒకసారి రికార్డ్ చేసేస్తే టెక్నాలజీలో నేరుగా మీ ఫేషియల్ రికగ్నిషన్ చూసి లోపల పంపించే పరిస్థితి వస్తుంది. Full proof. అప్పుడు మీరు చెప్పినట్టు ఈ టికెట్లు ఎవరంటే వాళ్ళు రావడం అది కూడా స్కోప్ ఉండదు, పిల్పరేజ్ అనే మాట ఉండదు, ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ వచ్చేస్తుంది. Will establish everything.
5 లక్షల మందికి కొండ మీద లైన్ పెట్టుకొని తిరుపతిలో ఇవ్వడం అనేది పెద్ద రాంగ్ స్టెప్గా చెప్తున్నారు.
Sir, 18 crores.
అదేమో నేను ఏమంటానంటే మీకు గతంలో
18 crores, 18 crores.
4-5 సంవత్సరాల్లో జరిగినటువంటి విషయాలన్నీ వన్ బై వన్ కరెక్ట్ చేసుకుంటా వస్తున్నాం. ప్రసాదాల దగ్గర నుంచి, అన్నదానం దగ్గర నుంచి, ఇంకా కాటేజ్ దగ్గర నుంచి, ఒకవేళ మాలో మా వాళ్ళకు కూడా కెపాసిటీస్ ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉంటే పెంచుకోవాలి టు డెలివర్ ప్రాపర్లీ. ఇప్పుడు తిరుమలరావుకో, బిఆర్ నాయుడుకో, ఇంకొకరికో ఈ జాబ్ చేయలే వాళ్ళు. Be clear, they are వాళ్ళ ఎగ్జిక్యూటివ్స్. ఈయన ఒక చైర్మన్ గా వచ్చాడు ప్రొఫెషనల్ గా, ఆయన కూడా వేరే ఆర్గనైజేషన్ రన్ చేయండొచ్చు. ఈ ఆర్గనైజేషన్ ప్రత్యేకత ఉంది, ఈ ఆర్గనైజేషన్ డిఫరెంట్ డైమెన్షన్స్ ఉన్నాయి, పబ్లిక్ సెంటిమెంట్స్ ఉన్నాయి, పబ్లిక్ are involve, మనోభావాలు ఉన్నాయి. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. Will do it.
So recently Parakamani scam was unearthed. ఎన్ని రోజులు జరిగింది ఏమనేది కూడా తెలియదు. But the scam was unearthed and finally it was disposed before a Lok Adalat. Lots of cases are there. Vigilance inquiry had also happened. Will the state government also look into these allegations?
Everything అండి, ఎవరు తప్పు చేసినా, మా అడ్మినిస్ట్రేషన్ మిస్ అయినా వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టడు. ఆయన పేరే వడ్డీ కాసులవాడ, ఏడుకొండలవాడ, వెంకటరమణ గోవింద గోవింద. What it means, ఎప్పుడో నెక్స్ట్ జన్మలో నేను పనిష్ చేస్తాను కాదు, you are going to take that punishment this జన్మ only. You have seen that, not now. So many occasions నేను సో మెనీ పర్సన్స్ చూశాను. ఒక ఆయన నేను టీటీడీలో ఇష్ట ప్రకారం చేస్తున్నాడంటే అప్పుడు అనుకునేవాళ్ళం చిన్నప్పటి నుంచి, కానీ ఆయన జీవితంలో వాళ్ళు సఫర్ అయినంత ఎవరు సఫర్ కాదు. Be clear, you go to examples. That is the power of Balaji Venkateswara Swamy. కాబట్టి ఎవ్వరు అతిగా ప్రవర్తించినా, ఒకవేళ నేను ఎగ్జామ్ రైట్ చేసినా, నేను మిస్ అయినా, నువ్వు మిస్ అయినా, దేవుడు మాత్రం అకౌంట్ రాసుకుంటాడు, సెటిల్ చేసేస్తాడు. కాబట్టి అందరికీ అది ఉండాలి. మనం ఇక్కడ పవిత్రమైన భావంతో పనిచేసినప్పుడు ఆ పవిత్ర హృదయంతోనే మీరు భక్తులుగా ఉంటే మీకు బ్లెస్సింగ్స్ వస్తాయి. మీరు అట్టుగా కూడా దుర్వినియోగం చేస్తే you will have a problem.
Sir, టీడీలో అక్రమాల పైన
Okay,
English, CM sir, English please sir.
English.
Sir, English please.
Okay.
Sir, was it the failure of the government or the police department or lack of coordination between the departments happened yesterday, sir?
I explained everything just now. You can go through all those things. You will get all the answers for you.
Sir, CM sir, English ki sir.
Okay. 1 minute.
Speak about the action taken by the government that was promptly done immediately. What was all done and
Yeah, I'm telling you. Good evening to everybody. Today, very bad incident, sad incident happened in foothills of Balaji. We are all feeling very bad about it. Always we are working how to improve the sanctity of Balaji. In the past, so many problems have come. We are correcting everything, starting with prasadam, annadanam, even cottages, administration, everything. All of a sudden, this incident has happened. This incident also, there is a legacy problem. Never in my lifetime, tokens are given in Tirupati for darshan. For the last 5 years, new practice we have brought. Because of that, yesterday, in one premises, they have kept all these people. There was a panic reaction, and also one woman was fainted. While opening the gates, they didn't take additional adequate precautions. That was the main reason to trigger this incident. Anyway, we have lost 6 people. I went to the site first. Then I went to hospital. I inquired with all people. I heard one by one what happened. They are the real eyewitnesses. And also I came here. I had one more review. And then by taking all these things, as Chief Minister, I have taken some decisions. It should not repeat in future.
Tirumala తిరుపతిలో జరిగిన విషాద ఘటనపై cm chandrababu naidu తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బైరాగి పట్టెలో తొక్కిసలాట జరిగిన ప్రాంతాన్ని అధికారులు, నేతలతో కలిసి పరిశీలించారు. తిరుమల తిరుపతి దేవస్థానం జేఈ గౌతమ్ పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తొక్కిసలాట ఘటనలో గాయపడిన సిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు CM Chandrababu, deputy CM Pawan Kalyan. క్షతగాత్రులతో CM Chandrababu స్వయంగా మాట్లాడి ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. అయితే బాధితులు ఇప్పటికిప్పుడే కోలుకుంటారని, అందరి ఆరోగ్యం నిలకడగా ఉన్నట్టు వైద్యులు చెబుతున్నారు. సిమ్స్ ఆసుపత్రికి వెళ్లిన చంద్రబాబు అక్కడ బాధితులకు అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. బాధితులతో స్వయంగా మాట్లాడిన సీఎం చంద్రబాబు తొక్కిసలాటకు కారణాలు ఏంటని వారిని అడిగి తెలుసుకున్నారు.